హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈ వీడియోలో మా బాబు బర్త్డే అనేది ఎలా సెలబ్రేట్ చేశాము, ఇంకా తనకి ఏమేం gifts ఇచ్చాము, మేము ఇచ్చిన gifts చూసి మా బాబు అనేది ఎలా సర్ప్రైజ్ అయ్యాడు, ఇంకా పుట్టినరోజుకి ఏమేమి వంటలు చేశాము, పూర్తి వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. పుట్టినరోజు నాడు మా బాబు 7 కల్లా లెగిసేసి తలస్నానం చేసుకొని కొత్త బట్టలు అయితే వేసుకొని ప్రేయర్ చేసుకున్నాడు. ఇంకా ఆ రోజు స్పెషల్ టిఫిన్ ఏంటంటే పెసరపప్పుతో గారెలు వేసి పాయసం చేశాను. గారెల కాంబినేషన్ అయితే చికెన్ కర్రీ బాగుంటుందని నేను చేద్దామనుకున్నాను. అప్పటికే టిఫిన్ చేసే టయానికి చాలా లేట్ అయిపోయింది. ఇంకా పల్లీ చట్నీతోని టిఫిన్ చేసేసాము. మార్నింగ్ టిఫిన్ సెక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది. మధ్యాహ్నం భోజనానికి పుట్టినరోజు స్పెషల్ వంటకాలు ఏమిటో ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తే లాస్ట్లో ఉంటుంది. ఇంకా ఈవినింగ్ కేక్ కట్ చేద్దామని వాళ్ళ ఫ్రెండ్స్ని అయితే పిలుచుకున్నారు. నేను కూడా మా చుట్టుపక్కల వాళ్ళని, మా ఇంటి ఓనర్స్ని అయితే పిలిచేశాను. ఇక్కడ పింక్ కలర్ శారీ కట్టుకొని ప్రేయర్ చేస్తుంది కదా, ఆమె మా ఇల్లుగల్ల ఆంటీ. మా పాప బర్త్డే రోజును కూడా ఆంటీనే ప్రేయర్ చేశారు. ఇంకా నేను కూడా మా బాబు పుట్టినరోజుకి మళ్ళీ ఆంటీనే పిలిచి ప్రేయర్ చేయించాను. కేక్ కటింగ్ చేసేటప్పుడు ఆంటీ ప్రేయర్ అయితే బాగా చేస్తారు. ఇంకా ప్రేయర్ అయితే అయిపోయిందండి. మా బాబు అయితే స్పార్కిల్ క్యాండిల్ అయితే వెలిగించాడు.
మా బాబు
బాబు ఫ్రెండ్స్ ఇంకా మా చుట్టుపక్కల వాళ్ళందరూ హ్యాపీ బర్త్డే సాంగ్ అయితే బాగా గట్టిగా పాడారు. నాకైతే హ్యాపీ అనిపించింది. ఇంకా వెంటనే కేక్ కటింగ్ అయితే చేసేసాడు. మనకున్న స్తోమతను బట్టి పిల్లలకి నచ్చినట్టు birthday celebrations అయితే చేశామంటే వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. పిల్లలు పుట్టినరోజు నాడు హ్యాపీగా సంతోషంగా ఉంటే మన పేరెంట్స్ కి అంతకన్నా gifts ఏం అవసరం లేదు. మాకు ఉన్న దాంట్లోనే మా స్తోమతను బట్టి పిల్లోడు పుట్టినరోజు అనేది చాలా గ్రాండ్ గా సెలబ్రేట్ చేశాము అని అనుకుంటున్నాను. బాబు కేక్ కటింగ్ కట్ చేసి ఫస్ట్ వాళ్ళ డాడీకి నాకు తినిపిస్తా అన్నారు. నేను ఆ రోజు ఫ్రైడే కదా కేక్ తిన్నా అని చెప్పేసి అని ఇంకా తినలేదు. వాళ్ళ డాడీ అయితే తినేశారు. కేక్ కటింగ్ అయితే అయిపోయిందండి. వాడికి ఏమేం gifts ఇచ్చామనేది ఇప్పుడు చూసేయండి. వాడు ఎప్పటి నుంచో క్రికెట్ బ్యాట్ కావాలని అడుగుతున్నాడండి. నేను ఇంకా పుట్టినరోజుకి ఇస్తానని డిలే చేసుకుంటూ వచ్చాను. వాడికి క్రికెట్ బ్యాట్ అనేది వాళ్ళ అత్త గిఫ్ట్ గా ఇచ్చిందండి. మనీ అయితే ఇచ్చింది కొనుక్కోమని. వాడికి నచ్చింది. వాళ్ళ డాడీని తీసుకొని షాప్ దగ్గరికి వెళ్ళి కొనుక్కున్నాడు. సమ్మర్ హాలిడేస్ నుంచి ఇంటికి వచ్చేటప్పుడు వాళ్ళ అత్త అయితే మనీ ఇచ్చింది బర్త్డే గిఫ్ట్ గా క్రికెట్ బ్యాట్ కొనుక్కోమని. వాడు వెళ్ళేసి వాడికి నచ్చింది కొనుక్కొచ్చుకున్నాడు. ఇంకా వీళ్ళిద్దరూ మా పక్కన ఉంటారండి రెంట్కి. వీళ్ళిద్దరికి కొత్తగా పెళ్ళయింది.
వీళ్ళు
కూడా మా బాబు పుట్టినరోజుకి gifts అయితే తీసుకొచ్చారు. వాడైతే పుట్టినరోజుకి వాళ్ళ ఫ్రెండ్స్ అయితే తక్కువ మందినే పిలుచుకున్నారు. వాళ్ళు ఊరు వెళ్ళారు హాలిడేస్ కి, ఇంకా రాలేదు. హాలిడేస్ నుంచి ఇంటికి వచ్చిన వాళ్ళ ఫ్రెండ్స్ ని కొంచెం మందినే పిలుచుకున్నాడు. ఈ కేక్ ని చిన్న చిన్న పీసులాగా కట్ చేసి అక్కడికి వచ్చిన వాళ్ళందరికీ పంచిపెట్టాము. ఇంకా 5 స్టార్ చాక్లెట్లు కూడా పంచిపెట్టాడు వాడు. వాళ్ళ అన్నయ్య పుట్టినరోజుకి వాళ్ళ చెల్లి ఏమేం గిఫ్ట్ ఇచ్చిందో చూడండి. ఈ బొమ్మ అంటే వాడికి చాలా ఇష్టం అంట. నేను అనుకుంటున్నా పోకీమానేమో అనుకుంటున్నా. మా పాప షాప్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ అన్నయ్య పుట్టినరోజు సర్ప్రైజ్ చేయడం కోసం ఈ కీ చైన్ అయితే వాడికి నచ్చింది తీసుకొచ్చింది.
ఉంది.
దాంతోపాటు స్పెషల్ గిఫ్ట్ కూడా తీసుకొచ్చింది. అదేంటో ఈ బాక్స్లో చూసేయండి, నాకు కూడా తెలియదు. వాళ్ళ అన్నయ్య పుట్టినరోజు కోసం వాళ్ళ డాడీ ఇంకా తనే వెళ్ళేసి సర్ప్రైజ్గా తీసుకొచ్చింది. ఇది ఓపెన్ చేసే వరకు దీంట్లో ఏముందో నాకు నా కొడుకు కూడా తెలియదు. అంత సర్ప్రైజ్ చేశారు ఇద్దరు. మా బాబు పుట్టినరోజు అయితే వాడికి నచ్చినట్టుగా జరిగింది. వాడైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. బర్త్డే గిఫ్ట్ ఏంటనేది చూసేయండి. ఇగోండి, వాళ్ళ చెల్లి వాళ్ళ అన్నయ్య పుట్టినరోజు కోసం స్పెడ్స్ ఇంకా కీ చైన్ అయితే గిఫ్ట్ ఇచ్చింది. వాళ్ళ అత్త అయితే ఇంకా ఈ బ్యాట్ అయితే గిఫ్ట్ ఇచ్చింది. నేనైతే ఇంకేదైనా తీసుకుందాం అనుకున్నాలే కానీ వాడైతే వద్దులే మమ్మీ అని చెప్పేసి అన్నాడు. స్కూల్స్ స్టార్ట్ అయిపోయిన తర్వాత వాడికి ఏం గిఫ్ట్ కావాలో చెప్తా అన్నాడు. ఇంకా వాడికి నచ్చిన గిఫ్ట్ ఎప్పుడో చెప్తే అప్పుడు తీసుకొచ్చి ఇస్తాను. లాస్ట్ ఇయర్ అయితే ఫుట్బాల్ అయితే గిఫ్ట్గా ఇచ్చాను, వాడు అదే అడిగాడు. వీళ్ళు వచ్చేసి వాళ్ళ ఫ్రెండ్స్ పుట్టినరోజుకైతే వాడు పిలుచుకున్నాడు. మార్నింగ్ టిఫిన్ సెక్షన్ అయిపోయింది, ఈవినింగ్ కేక్ కటింగ్ కూడా అయిపోయింది. మధ్యాహ్నం తినడానికైతే స్పెషల్ ఏం చేశానో చూడండి. ఈ కుక్కర్లోనే చికెన్ పలావ్ అయితే చేశానండి. ఈ రెండు కలిపి ఎప్పుడు వండలేదు, ఎప్పుడన్నా చేసినా కానీ నేను రైస్ సపరేట్గా కర్రీ సపరేట్గా చేశాను. ఇప్పుడైతే బాగుంటుంది, అలా ట్రై చేద్దాం కొత్తగా అని చెప్పేసి అని ఈ బగారా రైస్ ఇంకా చికెన్ అయితే చేశాను. దీని కాంబినేషన్గా పెరుగు చట్నీ కూడా చేశాను. రెండింటి కాంబినేషన్ అయితే బాగుంది, కానీ నేను ఎప్పుడు ట్రై చేయలే. ఫస్ట్ టైం చేసినా కానీ చాలా బాగా వచ్చింది.